Maoist పార్టీకి పట్టున్న దండకారణ్యంలో ఇప్పుడు పోలీసులు పట్టు సాధించారని చెప్పవచ్చు. maoist పార్టీకి షెల్టర్ జోన్గా ఉన్న దండకారణ్యంలో ఆ maoist పార్టీ క్రమక్రమంగా తమ పట్టును కోల్పోతుందని చెప్పవచ్చు. పోలీస్ బలగాలు మావోయిస్టుల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా పెంచుతూ దండకారణ్యంపై పట్టు సాధించడంతో maoist పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. గత కొంతకాలంగా అంటే ఈ సంవత్సరం కగార్ పేరుతో ఆపరేషన్ కొనసాగిస్తున్న ఆ పోలీస్ బలాలు ఇప్పటి వరకు సుమారు నూట యాభై మంది మావోయిస్టులు కగార్ పేరుతో చేపట్టిన ఆపరేషన్లో చనిపోవడం జరిగింది. దీంతో పాటు అనేక మంది మావోయిస్టులు లొంగుబాటు కావడం, అనేక మంది అరెస్టు కావడంతో maoist పార్టీకి కోలుకోలేని దెబ్బ తగులుతుందని చెప్పవచ్చు. అనేక ఎన్కౌంటర్లలో maoist పార్టీ నాయకులు చనిపోవడంతో పాటు కోవర్టు కొరియర్ వ్యవస్థ కూడా maoist పార్టీని తీవ్రంగా దెబ్బతీయడంతో maoist పార్టీ ఉనికికే ప్రమాదకరంగా మారిందని చెప్పవచ్చు. మరోవైపు ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో కేంద్ర బలగాలు ఎప్పటికప్పుడు ఆపరేషన్ ఆ కగార్, ఆపరేషన్ ప్రహార్ల పేరుతో ఎప్పటికప్పుడు టెక్నాలజీని ఉపయోగించుకుంటూ దండకారణ్యంపై పట్టు సాధిస్తుండడంతో maoist పార్టీకి షెల్టర్ జోన్గా ఉన్న దండకారణ్యంలో మావోయిస్టుల ఉనికికి ప్రమాదకరంగా మారింది. దీంతో ఆ maoist పార్టీకి సంబంధించిన నేతలు దండకారణ్యంపై పోలీస్ బలగాలు పట్టు పెంచుకోవడం, డ్రోన్లు, టెక్నాలజీ వ్యవస్థతో ఆ కగార్ పేరుతో ఇప్పటికే ఆపరేషన్ కొనసాగుతుంటే మరికొద్ది రోజుల్లో మానవరహిత విమానాలు సైతం ఆ దండకారణ్యంపై నిఘా పెంచిన నేపథ్యంలో maoist పార్టీ ఆ కార్యకలాపాలకు తీవ్రంగా ఇబ్బందులు జరుగుతున్న నేపథ్యంలో maoist పార్టీ నేతలు ఆ ఇతర ప్రాంతాలకు వెళ్ళలేని పరిస్థితి. అయినా ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో maoist పార్టీ నేతలు ఇటు సేఫ్ జోన్గా ఆ దండకారణ్యం తర్వాత ఎంతో కొంత సేఫ్ జోన్గా ఉన్న మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాలకు maoist పార్టీ నేతలు వలస రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో దండకారణ్యంతో దండకారణ్యంపై పట్టు సాధించిన పోలీసు బలగాలు పక్క చుట్టుపక్కల ఉన్న మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాలపై కూడా తీవ్ర బలగాలను మోహరించడం, ఎప్పటికప్పుడు నిఘా వ్యవస్థను పెంచుకుంటూ ముందుకు వెళ్తుండడంతో maoist పార్టీ నేతలు ఇతర రాష్ట్రాలకు అడవులకు వచ్చిన సందర్భాలలో మావోయిస్టులు పోలీసులకు ఆ ఎదురుకాల్పులు జరగడము, అనేక మంది చనిపోవడం జరుగుతుంది. అయితే maoist పార్టీ తెలంగాణ ప్రాంతంలో ఉనికి లేకుండా పోయిందని చెప్పిన అనేక సందర్భాల్లో కొంతకాలంగా చెప్పుకుంటా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే దండకారణ్యంలో పట్టు పట్టు కోల్పోతున్న maoist పార్టీ తెలంగాణ సరిహద్దులు ములుగు జిల్లా, కొత్తగూడెం అటవీ ప్రాంతాల్లోకి వస్తుండడంతో పోలీసులు ఆ పట్టు పోలీసులు ఆ కొరియర్ కోవర్టు వ్యవస్థను ఉపయోగించుకొని లేదంటే పోలీస్ బలగాలు కుమ్మింగ్ వెళ్తున్న సమయంలో మావోయిస్టులు తారసపడడంతో ఎన్కౌంటర్లు, ఎదురుకాల్పులు జరగడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అంటే maoist పార్టీకి తెలంగాణ ప్రాంతంలో పట్టులేదని చెప్తున్న సమయంలోనే మొన్న రెండు రోజుల క్రితం జరిగిన కొత్తగూడెం అడవుల్లో జరిగిన ఎన్కౌంటరే ఇందుకు ప్రధానంగా చెప్పుకోవచ్చు. అంటే maoist పార్టీ ఛత్తీస్గఢ్లో ఉన్న షెల్టర్ జోన్ల నుండి అక్కడ నిఘా బలగాల నిఘా పెరగడం, నిర్బంధం పెరగడంతో తెలంగాణ ప్రాంతంలోకి వస్తున్నారని చెప్పకనే చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా అంటే కొత్తగూడెం ఏరియాలో ఉన్న లచ్చన్న దళం పూర్తిగా మట్టు పెట్టుకుపోయిందని చెప్పవచ్చు. రెండు రోజుల క్రితం జరిగిన ఎదురుకాల్పుల్లో లచ్చన్న దళంలో ఉన్న ఆరుగురు మృతి చెందడం, ఆ గత నెల ములుగు ప్రాంతంలోని అదే కర్కగూడెం ప్రాంతంలో మరో maoist మృతి చెందడం, ఈ అల్లుందులో ఉన్న మరో ఇద్దరు మావోయిస్టులు లొంగిపోవడంతో లచ్చన్న దళం పూర్తిగా లే దళం లేకుండా పోయిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా అతిపెద్ద ఎన్కౌంటర్గా చెప్పవచ్చు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేనులో ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో శృతి సాగర్లు చనిపోవడం జరిగింది. అంటే ఇద్దరు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవైలో రెండు ఎన్కౌంటర్లు, ఆ రెండు ఎన్కౌంటర్లో ఇద్దరిద్దరు, రెండు వేల ఇరవై ఒకటిలో మరొక ఇద్దరు, ఇలా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి లచ్చన్న దళంలో ఉన్న ఆరుగురు మావోయిస్టులు చనిపోవడంతో పెద్ద ఎన్కౌంటర్గా చెప్పవచ్చు. అయితే ములుగు ఈ ములుగు అంటే తెలంగాణ ప్రాంతంలోని ములుగు జిల్లాలో, warangal ప్రాంతంలో నక్సల్స్ ప్రభావిత ప్రాంతము మొత్తం తుడుచుకుపెట్టుకుపెట్టిన అన్న సందర్భంలో మావోయిస్టుల ములుగు జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతున్న ఎన్కౌంటర్లపై పోలీసులు నిఘా పెంచారు. అయితే dantewada జిల్లాలో నిర్బంధం పెరగడంతో maoist పార్టీలు ములుగు, కొత్తగూడెం జిల్లా సరిహద్దుల ప్రాంతాల్లోకి తలదాచుకోవడానికి వస్తున్న నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయని చెప్పకనే చెప్పవచ్చు. అయితే maoist పార్టీ వరుస ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు, కోవర్టు, కొరియర్ వ్యవస్థతో తీవ్రంగా నష్టపోతున్న సమయంలో తలదాచుకోవడానికి ఇతర ప్రాంతాలకు మహారాష్ట్ర, ఛత్తీస్ మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాలకు వచ్చిన నేతలు కూడా పోలీసుల ఎదుర్కాల్పులో చనిపోవడంతో maoist పార్టీకి కోలుకోలేని దెబ్బ తగులుతుందని చెప్పవచ్చు. అణు అణువు పట్టున్న maoist పార్టీలకు సమానంగా పోలీస్ బలగాలు సైతం అణు అణువు అటవీ ప్రాంతంపై పట్టు సాధించిందని చెప్పవచ్చు. ఓవైపు కగార్, ఆ ప్రహార్ కగార్ పేరుతో ఆపరేషన్ కొనసాగుతున్న సమయంలోనే కొద్ది రోజుల్లో మానవరహిత విమానాలు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఆ నిఘా పెంచి మావోయిస్టులను ఏరివేత చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తూనే సమయంలో ఇలాంటి ఆ ఎన్కౌంటర్లతో maoist పార్టీకి కోలుకొని దెబ్బ తగులుతుందని చెప్పవచ్చు. దంతెవాడలో నిఘా ఎక్కువడం కారణంగానే అక్కడున్న maoist షెల్టర్ జరుగున్న మావోయిస్టులు ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు. ఆ కన ఆ క్రమంలోనే ఆ ఎన్కౌంటర్లు, మావోయిస్టులు మృతి చెందడం జరుగుతుందని చెప్పవచ్చు.